నమస్తే అండి, నేను మీ రాజు Godhari Pillagadu. యాక్చువల్ గా ఈ మనం చాలా మంది చూసే ఉంటారు వీడియోస్ లో, అంటే ఇవి తయారు చేయడం అనేది చాలా తక్కువగా చూస్తారు కదా. వీటిని ఎలా తయారు చేస్తారో సార్ చూద్దాం. ఇంది ఇవి మీరే తయారు చేస్తారు కదా మొత్తం?
మేమే చేస్తాం మొత్తం మేము.
ఇదంతా దేనికి దానికి సెపరేట్ సెపరేట్ ఇవన్నీ పాటలన్నీ
వచ్చేస్తాను వచ్చేస్తాను. ఇలా అలా పెట్టుకోవాలండి. ఇది
ఏంటండి?
ఇది ఉన్నదనుకోండి, ఇది ఇలా పెడతాం,
ఆ, ఆ, ఆహా.
ఇది ఇలా పెడతాం.
ఇప్పుడు ఈ చక్రాలన్నీ కూడా మీరు చేసిన ఏనా తయారు చేసి హ్యాండ్ తయారండి ఇదంతాను?
మా సొంత హ్యాండ్ తయారండి, హ్యాండ్ తయారు, హ్యాండ్ తయారండి.
ఆ, ఆ.
ఇది ఇది కాడండి, ఇది బండి కాడి, ఇది బండి పోలికర్ర అండి.
ఆహా. ఓకే అండి.
ఇది ఇది బండి ఇరుసు అంటారు దీన్ని, బండి ఇరుసు అంటారు దీన్ని.
ఉమ్, ఉమ్. ఆహా, ఓకే. ఆ,
ఇది బండి చక్రం అండి, ఇదండి, ఇది ఇదండి.
ఆహా, ఓకే. ఇది ఆ, ఓకే.
ఇలా తర్వాత దీన్ని ఇలా ఫిట్ చేస్తామండి.
ఆ, ఆ,
ఓకే అండి. ఇది ఇలాగా, ఇది ఇలా మళ్ళీ ఇలాగా వస్తుందండి. ఇది మొత్తం హ్యాండ్ అనమాట.
ఆ, ఆ, ఓకే.
ఇది తొట్టు అండి, ఇది తొట్టు అంటారు దీన్ని.
ఆ, ఆహా, ఓకే.
ఇది తొట్టు అండి, యాక్చువల్ తొట్టు అండి. ఇది ఇలా ఉంటుందండి యాక్చువల్.
ఆహా, ఓకే.
నెక్స్ట్ మీకు సీల్ కూడా మొత్తం అంతా కూడా హ్యాండ్ తయారేనండి.
ఏదండి
దీనికి సంబంధించిన సీల్ కూడా, ఈ సీల్ కూడా హ్యాండ్ తయారే.
అది కూడా?
ఇది కూడా సేమ్ ఇలా ఉంటుందండి సీల.
ఆహా, ఆహా, ఇలా సెట్ చేస్తారనమాట.
సెట్ చేస్తామండి సేమ్ ఎలా ఉంటాయండి.
ఓకే. అంటే ప్రతిదీ కూడా మీరు హ్యాండ్ వర్కేనండి.
ఈ హ్యాండ్ వర్కేనండి అది,
ఉమ్. ఇప్పుడు అంటే ఆ ఒకటి ఒకటి ఒక రోజు తొట్టులు తయారు చేసుకుంటారు, రోజు చక్రాలు తయారు చేసుకుంటారు, రోజు ఇలా ప్రతిదీ సెట్ చేసుకుంటారు.
అలా అనమాట. ఇది తయారు చేయడానికి, బండి తయారు చేయడానికి కనిమం మినిమం మూడు రోజులు పడుతుందండి. Only single
Only single vehicle కి three days three days పడుతుందండి.
ఈ బండి తయారు చేయడానికి three days, three days compulsory.
ఉమ్, అంత హార్డ్ వర్క్ ఉంటది అనమాట.
అంత హార్డ్ వర్క్ అండి.
అందుకే ఇంత ఫినిషింగ్ వచ్చింది కదా.
అవును అవునండి.
ఇది ఇప్పుడు మనం మొత్తం ఏ చెక్క వస్తుందండి అంతా?
టే టేక్ అండి, టేక్ పక్కా టేక్, అందులో డౌట్ లేదు.
మొత్తం టేకే, పక్కా టేక్, డౌట్ లేదండి. ఉహుం, ఓకే అండి. ఇప్పుడు ఇవి ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి మీరు?
నేను దగ్గర దగ్గరగా ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఆరు సంవత్సరాల నుంచి అండి.
ఆరు సంవత్సరాలు
మొత్తం ఇందులో మన దగ్గర ఐదు సైజులు ఉన్నాయి కదండి.
ఐదు సైజులు ఉన్నాయండి.
మీకు మన దగ్గర ఏ సైజులు ఉన్నాయి అనేది కూడా నేను మెన్షన్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి. కాకపోతే నాకు అర్థం అనిపించింది ఏంటంటే మీరు పెద్ద సైజుకి చిన్న సైజుకి సేమ్ అదే లెవెల్ కష్టపడాల్సిందేమో. ఎందుకంటే ఉమ్, ఎందుకంటే ఆ
సేమ్ అదే చేయ అంతే చేయవలసింది, అదే చేయవలసింది. అందులో ఏం డిఫరెన్స్ ఏమి ఉండదండి. ఇంకా నన్ను అడిగితే పెద్దది తొందరగా అవ్వే అవకాశం ఉంటుంది, చిన్నది మరీ రిస్క్ అనమాట.
ఆహా, అంటే ఇందులో చిన్న పార్ట్ పోయినా అది పనిచేయదు ఇంకా.
అంటే పని చేయదండి, పని చేయదండి,
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చిన్న చక్రంలో మొక్క ఎగిరిందంటే మళ్ళీ దాన్ని చాలా ఇబ్బంది పడుతుంది.
ఏం పని చేయదండి. ఇది తొట్టు అండి. ఇది ఈ బద్ద తయారు చేసుకుంటాం ప్రతిదీ కూడా ఇలా సన్నగా బద్ద తయారు చేయాలి.
ఆహా,
ఇలా తయారు చేసుకుని ఇలా అల్లుకుంటా రావాలండి. టేక్ బద్దలు అండి, ఎదురు బద్దలు కూడా కాదు, మొత్తం టేక్ అండి.
ఆహా, ఓకే ఓకే. అంటే ఈ బద్దలన్నీ తయారు చేసుకుని ఇలా సింపుల్ ఒకటొకటి ఇది అంటే ఇంకా ఒక నా లెక్క చెప్పాలంటే ఒక పెద్ద ఎద్దుల బండి బిగించిన పద్ధతిలో పై బిగిస్తారు సేమ్, కాకపోతే ప్రతిదీ చిన్నదే.
అవునండి, అంతేనండి, అంతేనండి, అంతే. చిన్నది చిన్నదండి అంతే.
అసలు యాక్చువల్గా మాన్యువల్ తో ఎద్దుల బండి తయారు చేసేయచ్చు మేము బంగారు లాగా.
చేయొచ్చండి. అవునండి,
అంటే యాక్చువల్ గా ఏమనిపించింది అంటే నాకు ఇప్పుడు ఇప్పుడు మనం ఇది ఉంది కదా, దీన్ని మనం డిస్మాండిల్ చేస్తే సేమ్ ఒక సేమ్ ఇట్లాంటి దానితోనే ఒక పెద్ద ఎద్దుల బండి కూడా తయారు చేసేయచ్చు. ఎందుకంటే వీళ్ళు ప్రతిదీ కూడా ఈ ఇప్పుడు ప్రతిదీ ఇక్కడ పెట్టిన దాంతో ఇవి కూడా ఇవి కూడా ఉన్నాయి చూసారా. ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి మనం యాక్చువల్ గా ఎద్దుల బండికి ఏ విధంగా అయితే మనము సైడ్లు ఏదైనా మనకి మెటీరియల్ పట్టుకెళ్తానికి సైడ్లు ఏ విధంగా మనం పెట్టి చివరిలో కడతామో అదే విధంగా వీళ్ళు ప్రతిదీ రెడీ చేశారనమాట. అంటే ఇది ఏదో అట్ట కింద ప్లాస్టిక్ ఇది పెట్టేసి ఇది కాదు, మొత్తం అంతా చెక్కే. ఇది ఎక్కడా ప్లాస్టిక్ లేదు, మొత్తం అంతా చెక్కే, చెక్కతో చేశారు. ఈ ఫినిషింగ్ అది కూడా మీరే చేస్తారా అండి?
మొత్తం అంత చేతితో హ్యాండ్ వర్క్ అనమాట. మొత్తం మొత్తం హ్యాండ్ వర్క్.
మొ- మొత్తం హ్యాండ్ వర్క్ అనమాట అండి. ఉమ్. చూసారా అండి ఇవి? ఇప్పుడు నేను మీకు దీనికి స్పెషల్ గా వీడియో చేయడానికి కారణం ఇంకోటి ఉంది. ఇవి బయట చాలా ఎక్కువ ప్రైజెస్, మీరు ఎక్కడ తీసుకున్నా కూడా ప్రైజెస్ ఎక్కువ ఉంటాయి. కానీ అది అంత తక్కువ అంటే కాదు, చాలా ఎక్కువ రేటే. కాకపోతే మనం ఇంట్లో పెట్టుకుంటే మనకి చిన్నప్పుడు మనం ఎక్కిన ఎద్దుల బండ్లు గాని, మనం చిన్నప్పుడు చూసిన పల్లెటూరు వాతావరణం గాని మన పిల్లలకి చూపించడానికి కొంచెం మంచిగా ఉంటది. నేను దీన్ని మీకు ఏంటంటే నా పేజీ ద్వారా, అంటే మీరు బయట ఎక్కడైనా తీసుకోండి నో ప్రాబ్లం, బట్ నా పేజీ ద్వారా నాకు అయినంత వరకు నేను ఆయన తగ్గించమని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు నేను ఒక నెంబర్ అయితే పెడతాను, మీరు ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. బయట మీరు కనుక్కుని, అంటే బయట మీకు ఏ ప్రైస్కి వస్తుందో చూడండి, దాని మీద తగ్గించి ఇక్కడ తీసుకోండి. అదైతే నేను చెప్తాను, ఎందుకంటే అంత కష్టపడి హ్యాండ్ వర్క్ చేస్తున్నారు కాబట్టి సపోర్ట్ చేస్తున్నా. మన దాంట్లో ఏది పెయిడ్ ప్రమోషన్ కాదు. ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ లో పెయిడ్ ప్రమోషన్ అనేది అసలే చేయము మనం. పెయిడ్ ప్రమోషన్స్ ఉండేది, పెయిడ్ అనేది సెపరేట్ ఉండదు, మీకు తెలిసిన విషయమే. ఇదేంటంటే ఓన్లీ కళాకారుణ్ణి, నెక్స్ట్ ఏంటంటే మీకు ఇట్లాంటివి కూడా మీ దగ్గరికి అందుబాటులో ఉంచడానికి నేను చేసే ఒక ప్రయత్నం ఇది. ఒకసారి మీరైతే చెక్ చేయండి నా ప్రొఫైల్ ని, నా దగ్గర దీంట్లో ఫోటోలు కూడా నేను పెడతాను. నెక్స్ట్ ఏంటంటే మీకు నెంబర్ అయితే ఉంటుంది, ఆ నెంబర్ కాంటాక్ట్ అయితే ఇది ఎంత ఏంటి అనేది కూడా మీకు డీటెయిల్స్ అనేది ఉంటుంది. నేను డిస్ప్లే కూడా చేస్తాను. కాకపోతే ఏంటంటే దీని ప్రైజెస్ అనేది ఏంటనేది మీకు కాంటాక్ట్ వాట్సాప్ లో అయితే మీకు మెసేజ్ పెట్టండి, నేను దానికైతే మీ డీటెయిల్స్ అయితే పెడతాను నెంబర్ అది అని. ఓకేనా అండి? ఇవైతే five five to five difference of ఉంటాయి మన దగ్గర ఇక్కడ ఈ షాప్ లో. నేను అది కూడా మీకు వీడియో అయితే లాస్ట్ లో చెప్తాను. ఓకేనా అండి? ఇవన్నీ కూడా దీనికి మీకు సెపరేట్ ఇక్కడ మళ్ళీ ఆవు బొమ్మలు కూడా వస్తాయి అనమాట. ఆవు కూడా ఏంటండి, ఆవు ఏం ఫైబర్ అవి బయట నుంచి తెస్తారు.
ఫైబర్ అండి, ఫైబర్ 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 బయట నుంచి వస్తాయండి.
ఆవులు కూడా ఫైబర్ వస్తాయండి, అవి బయట నుంచి వస్తాయి. ఇంట్లో పెట్టుకోవడానికి అయితే చాలా అందంగా ఉంటది హాల్లో అయితే. ఇవి ఇవి పోతాయి అని ఏం లేదు, తిరుగుతాయండి అటు ఇటు.
స్టిచ్ చేసి తిరిగిలా కావాలి తిరిగిలాగా ఉంటుందండి, లేకపోతే స్టిచ్ చేస్తామండి.
ఆహా, ఓకే. మీకు ఎలా కావాలి అలాగ తిరిగిలా కావాలంటే తిరిగిలా ఫిట్ చేస్తారు, లేదు అలా నీట్ గా అందంగా పెట్టుకోవడానికి అందంగా పెట్టుకోవడానికి ఫిట్ చేస్తారు. కాకపోతే ఇది ఇంట్లో పెట్టుకోవడానికే బాగుంటది, పెట్టుకుని దీని మీద ఏదైనా డిజైనింగ్ గా పెట్టుకోవడానికి బాగుంటది. పెద్దట్లకైతే గ్లాస్ కూడా వస్తది, చిన్నట్లకైతే ఓన్లీ ఇదే వస్తది. మిగిలిన డీటెయిల్స్ అన్ని నేనైతే మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, మీకు ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్. ఓకేనా అండి? ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు.